హాయ్ టు ఆల్ దోస్తులు, మనం ఎక్కడికి వెళ్తున్నామంటే ఈ సండే ఫుల్ ఫన్ డే ఫ్యామిలీతోటి బయటికి వెళ్తున్నాం దోస్తులు. ఫుల్ చిల్ అవుతున్నాం. ఇది ఎక్కడుంది, ఏం కథ, మొత్తం డీటెయిల్స్ ఫుల్ వీడియోలో ఇస్తా. వీడియో ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది దోస్తులు. నా ఛానల్లో ఫస్ట్ టైం ఎవరన్నా వస్తే ఫ్యామిలీతో ఎలా ఎంజాయ్ చేయాలి, ఎక్కడెక్కడ తిరగాలి, హైదరాబాద్లో ఏ ఏ ప్లేసులు విజిట్ చేయాలని వీక్లీ వన్స్ ఒక వీడియో లెక్క రిలీజ్ చేస్తారు దోస్తులు, చూడండి. చిన్నపిల్లల బాత్ టబ్లో కూర్చోబెట్టి రౌండ్ రోలింగ్ చేస్తారు. 2 ఇయర్స్ ఉన్న పిల్లల్లో ఎవరైనా సరే ఇది ఎక్కితే చాలా ఫన్గా ఫీల్ అయిపోతారు. అది రౌండ్ సర్కిల్లో తిరుగుతుంటుంది. ఒక్కరున్నా ఇద్దరున్నా కానీ మంచి మ్యూజిక్ తోటి దాన్ని ప్లే చేస్తూ తిప్పుతూ ఉంటారు. మా పాప ఒక్కతే ఉన్నా కానీ ఫుల్ ఎంజాయ్ చేసింది. ఇంకా చాలామంది పిల్లలు తిరిగిన వీడియోలు కూడా ఉండే. ఫస్ట్ స్టార్టింగ్లో ఎక్కి భయపడ్డది. 1 రౌండ్ 2 రౌండ్స్ కంప్లీట్ అయిన తర్వాతకి ఫుల్ చిల్డ్ ఎంజాయ్ అయిపోయింది. దిగమంటే కూడా దిగుతలేదు వాళ్ళు. మనం అందరికి ఒక 5 మినిట్స్ ఇస్తే మనకు 10 మినిట్స్ దాకా ఇచ్చారు. పాపను చూసి అంతా చాలా హ్యాపీగా అనిపించింది. ఆ రైడ్ చాలా ఫన్గా ఉండే. సరే, ఇది అయిపోయిన తర్వాతకి లోపలికి వెళ్దామని లోపలికి అలా చక్కగా వెళ్తుంటే ఒకటి ఇది గేమింగ్ కనపడ్డది. ఈ గేమ్లో ఏంటంటే ఆ బాల్స్ తీసుకుపోయి అక్కడ నెంబర్స్ వేస్తారు. ఆ నెంబర్స్లలో పడ్డ అన్నీ కౌంట్ చేసి ఎన్ని అయితే అవుతుందో దానికి తగ్గట్టు ఒక గిఫ్ట్ వాచర్ ఉంటుంది. సో మా వైఫ్ ఉండేసి నేను ట్రై చేస్తా బావా అంటే, సరే నీకన్నా ఎక్కువ ఉంది ట్రై చేయనంటే 6 బాళ్ళు ఇస్తే 16 వేసింది. 16కి ఏమొచ్చింది, చిన్న అట్టముక్క పైన ఒక లూడో గేము, వెనక సైడు ఒక కళ్యాసం గేము. ఆ గేమ్ ఉన్న షీట్ ఇచ్చిర్రు. ఆ షీట్ తీసుకొని పోయి ఆడుకోపోరి అన్న. ఆ గేమ్ ఛార్జ్ వచ్చేసి 60 రూపీసు, అట్ట ముక్క ఛార్జ్ వచ్చేసి 20 రూపీస్ అయి ఉంటుంది. 6 బార్లు యూజ్ చేస్తే వచ్చింది 20 రూపాయల గిఫ్ట్ వచ్చారు. ఇంకా మళ్ళీ ఆయన పైనకి వెళ్ళి ఏం చెప్తుండు, అన్న మీరు ట్రై చేస్తారా, ఆరింటికి ఆరు వేస్తే పెద్ద టెడ్డీ బేర్ ఇస్తామంట. ఇదంతా బిజినెస్ స్ట్రాటజీ. అక్కడ ఒక పెద్ద టెడ్డీ బేర్ పెట్టి ఆరింటికి 6 బాళ్ళు దాంట్లో అందులో 6లో పడతాయి ఆ బ్రదర్, పడనే పడవు, ఇంపాసిబుల్. ఆ తర్వాతకి ఈ అన్నం చూద్దామని వచ్చినాం. ఈ అన్న చాలా ఇంట్రెస్టింగ్గా చూడండి, ఎక్కడ టచ్ కాకుండా తీసుకుపోతుండు, అక్కడ ఆపేసిండు.
అలా మనల్ని ట్రై చేయమన్నాడు. సరే మనం కూడా ట్రై చేద్దాం అనుకున్నాం. మనకన్నా ముందు ఒక మేడం ట్రై చేసింది. నేను పర్సనల్గా ఎంకరేజ్ మస్తు చేసిన, keep it up keep it up, చేయండి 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 అన్న. కొంచెం దూరం వెళ్ళగానే మధ్యలో అగో టచ్ అయింది, కాస్త ఇక వదిలిపెట్టేస్తుంది, కింద పడేస్తుంది. తనకి 2 ఛాన్సెస్ ఉంటాయి, మళ్ళీ ఒకసారి ట్రై చేసి ఉంటుంది. ఈ ఛాన్సులను అసలు ముందుకు వెళ్తుందా వెళ్ళదా అని చూడండి. కొంచెం ముందుకు తీస్తుంది. తీసిన తర్వాతకి చిన్న ఆమెకి ఏదో డిస్టర్బెన్స్ అయినట్టు అనిపించి ఫస్ట్ టచ్ చేసి ఉంటుంది. ఆమె టచ్ చేసి అయిపోగానే మనది నెక్స్ట్ ఛాన్స్ మనదే. మన ఛాన్స్ వచ్చినప్పటికీ ఇగో మనకన్నా ముందు ఈయన చేసి చూపెడతా అని ఒకసారి చేసి చూపెడుతుండు. క్లియర్గా వాచ్ చేయండి, అది ఎక్కడ కూడా టచ్ కాకుండా తీసుకుపోయి అక్కడ టచ్ అవుతుంది. ఇగో మన పరిస్థితి భయ్యా, మనం ఆడితే మామూలుగా ఉంటుందా చూడు. 1 2 3 స్టార్ట్. అగ్గో పోయింది బ్రో, ముందుకు పోయి టచ్ అయింది. ఇంకోసారి ఇంకోసారి ఏం కాదు, ఇంకోసారి ఇంకోసారి ఏం కాదు. అగ్గో చేతులు వణుకుతున్నాయి భయ్యా, అందుకే రోజు నైట్ మందాగకూడదంట, మందాగితే ఇదే ప్రాబ్లం. ఓ తాగి తాగి ఇలాంటి పనులు చేయాలంటే మనం చేయలేము, మనతోటి కాదు కూడా. సరే కొంచెం క్రాస్ ఉండి దాంట్లోకి వెళ్ళి సూదిలో దారం ఎక్కించినట్టే అనుకున్నా చూస్తుంటే, కానీ అది అంత ఇంపాసిబుల్ బ్రో, అస్సలు కానే కాలే. కొంచెం నాకు సర్ది లేచింది. నేను ఖచ్చితంగా వీడియోస్ చేయాలి, యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ వాయిస్ ఇలా ఉన్నా పర్లేదు అని చెప్పి వీడియో పోస్ట్ చేస్తున్నా. మా భార్య మని ట్రై చేసింది. ఫస్ట్ టైం స్టార్టింగ్లో కిచుక్కుమని పోయింది. రెండోసారి అయితే ఐస్ క్రీమ్ బండి సౌండ్ వచ్చినట్టు
అన్నాడు. మనదేనా? బాగుందా? పో, నువ్వు బా, ఇట్లకెళ్ళి బా, మేము వస్తాం. పా నడు, ముందుకు వా, ఇంకా బా, ఇంకా బా, వద్దు వద్దు, ముందుకు వా, ముందుకు వా, ముందట ఎక్కుదాం, ముందట ఎక్కుదాం, నడు. ఇంకా బా, ఇంకా బా, పా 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 పా.
ట్రైన్ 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 పా, నడు ముందుకు నడు, నడు వెళ్దాం పా, ముందుకెళ్ళు, నడు ఫాస్ట్ బోస్ట్ కారా సిట్టి పోస్ట్ నడు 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 బిడ్డ, ఫాస్ట్ నడు నడు. వస్తూనే ఉన్నా పా, డాడీ వస్తుంది పా. ఇక్కడ ఎక్కు, ఇగో ఇడికిరా ఇడికిరా, ఆయిల్ ఉంది బిడ్డ ఇదంతా. ఎక్కు ఎక్కు, ఎక్కు, ఎక్కాల కాదు ఎక్కు, అటు కాదు ఇటు. మమ్మీ ఏడుంది? అయ్యా పడుతుంది అది, వదిలిపెట్టు. అయ్యా దా ఇదెక్కు ఇదెక్కు, వద్దా? అది పడుతుందా? వేస్ట్ అయితే ఇది ఎక్కు, ఇది కొట్టు. నేను కూడా ఎక్కాలా? ఈడెక్కు, ఇది ఎక్కు, ఇది ఎక్కరా, ఈడ నిలబడు. అయిపా. స్మైల్ స్మైల్.
హాయ్ హలో దోస్తులు, దీని అడ్రస్ ఎక్కడో చెప్పడం మర్చిపోయినా. ఇది వచ్చేసి NTR gardens, మన కొత్త సెక్రటేరియట్, సారీ కొత్త అసెంబ్లీ దగ్గర ఉంటుంది. ట్యాంక్ బండ్కి ఆనుకొని ఉంటుంది. సో ఈ పార్క్లోకి వెళ్ళి చూస్తే అంబేద్కర్ ఫోటో వెనక న్యూ అసెంబ్లీ అంత నీట్గా కనపడుతుంది, అంటే ఫెంటాస్టిక్ కనపడుతుంది. సో మేము వీడియోలలో కూడా చూపెడతాం, మా వీడియోలో కూడా రికార్డ్ అయింది, 2-3 సార్లు రికార్డ్ చేసినాం. ఈ పార్క్లో ప్రత్యక్షంగా ఏంటంటే ఒక 2-3 ప్లేసెస్ ఉంటాయి. అవి బయట ఎక్స్పీరియన్స్ చేస్తే వేరే లెక్క ఉంటుంది, ఈడ ఎక్స్పీరియన్స్ చేస్తే వేరే లెక్క ఉంటుంది. ఫ్యామిలీతోటి పార్క్ ఎందుకు రావచ్చు అంటే పీస్ఫుల్గా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. అనేక రకమైన పూల చెట్లు ఇక్కడ ఉంటాయి, చూడొచ్చు. ఎన్ని రకాల పూలు కాస్తాయి, ఎన్ని రకాల పూలను చాదొచ్చు అని అక్కడ నీట్గా రాసి ఉంటారు. బట్ పూల మధ్యలో ఫోటోలు దిగొచ్చు, పూలను చూడొచ్చు, కానీ పూలను కోయకూడదు, కోస్తే ఫైన్ అంటారు. పిల్లలతోటి వచ్చిన ఫ్యామిలీతో వచ్చిన పార్క్ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు సాయంత్రం దాకా. ఇగో ఇవన్నీ చెక్క బొమ్మలు, అంటే వుడ్డుతోటి తయారు చేసిన బొమ్మలు. వీటితోటి ఆడుకుంటారు పిల్లలు వస్తే. చాలా చాలా రకాల బొమ్మలు ఉన్నాయి ఇట్లాంటివి. మా పాప అయితే ఇదే సందని ఆగున్న బొమ్మని, కూర్చున్న బొమ్మని కొడుతుంది. రియల్ బొమ్మ అంతది ఏదైనా కనపడితే ఉరికిపోతుండే. సో ఈ పార్క్లో అటు సైడు పైన పోతే సైక్లింగ్ చేయొచ్చు, వాటర్లో సైక్లింగ్ బోటింగ్ టైప్ చేయొచ్చు. ఇంకోటి వచ్చేసి మర్రి చెట్టు ఉంటుంది. మర్రి చెట్టు మీదకి వెళ్ళి కింది దాకా వాటర్ బోటింగ్ చేయొచ్చు. వాటర్ బోటింగ్ ఎట్లుంటుంది అంటే చాలా థ్రిల్ ఉంటుంది, చాలా ఎంజాయ్మెంట్ అనిపిస్తుంది. 2 సార్లు నేను వెళ్ళిన, 2 సార్లు రైడ్ చేసిన, బట్ వీడియో రికార్డ్ చేసి ఎందుకో వీడియో రికార్డ్ కాలే. ఈ పార్క్లో ఇంకోటి ఉంటాయి భయ్య, ఈత చెట్ల టైప్ ఉంటాయి, అవి నెక్స్ట్ వస్తాయి, అవి చూపెడతా, ఆసమ్ అనిపిస్తుంది. ఇది పుట్టగొడుగు. ఈ పుట్టగొడుగు కిందకి వచ్చి ఇట్లా వంగోని పైసలు ఇచ్చి ఇట్లా వంగోని స్టిల్స్ ఇవ్వాలన్నమాట. అంటే పార్క్ టికెట్లనే కానీ ఈడికొచ్చి వంగోని బొమ్మల మధ్యలో నిలబడి ఫోటోలు దిగుడు, ఇది ఒక థ్రిల్లు. ఇంకా ఇగో ఇవన్నీ ప్లాస్టిక్ టాయ్స్. పార్క్ చూడండి, ఎక్కడ కూడా ఉండదు ఇంత నీట్గా. సో అందుకని పార్క్కి 4 స్టార్ రేటింగ్ ఇవ్వచ్చు. నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న ఈ పార్కు, ఎక్కడ కూడా న్యూసెన్స్ ఏముండదు. వెనక ఎన్టీఆర్ సమాధి ఉంటుంది, అది ఫ్రీ విజిట్ ఉంటుంది. ఎన్టీఆర్ పార్క్ అనేది 20 రూపీస్ విజిట్ ఛార్జ్ చేస్తారు. ఎప్పుడన్నా హైదరాబాద్కి వస్తే ఏదన్నా చూడొచ్చు, తక్కువ కాస్ట్లో చూడొచ్చు, ఈవినింగ్ దాకా టైం స్పెండ్ చేయొచ్చు అనుకుంటే, ఒకవేళ ఎవరన్నా ఆఫీస్ డుమ్మా కొట్టి, కాలేజ్ డుమ్మా కొట్టి సాయంత్రం దాకా టైం పాస్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరున్న పిల్లలైనా పెద్దోళ్ళైనా అందరూ ఈ పార్క్కి వస్తారు. బయట వేరే పార్కుల లెక్క ఈ పార్కులో ఎక్కువ లవ్ బర్డ్స్ కనపడరు. రోజుకి 50,000 మంది దాకా ఫ్యామిలీ మెంబర్స్ విజిట్ చేసిపోతుంటారు. ఈ పార్క్లో ప్రత్యక్షంగా ఇగో ఇట్లా బొమ్మల దగ్గర ఆడుకోవచ్చు. మళ్ళీ ఇంకా గేమింగ్స్ ఉంటాయి భయ్య, బురాన బురాన గేమ్స్ ఉంటాయి ఈడ. ఆల్రెడీ మేము వెళ్ళాక వీడియోలో చెప్పినాం కదా, బాల్ల గేమింగ్, అట్లా ఐస్ క్రీమ్ టైప్ గేము, దాన్ని తగిలితే సౌండ్ వస్తుంది, అట్లాంటి గేమ్స్, రౌండ్ గేమ్స్, పిల్లలు ఆడుకునే గేమ్స్, పైనకి ఎగిరే గేమ్స్, ఇంకా గోస్ట్ రూమ్స్ 2 ఉంటాయి భయ్య. దీంట్లో గోస్ట్ రూమ్స్ 2 ఉంటాయి, వాష్రూమ్స్ 2-3 దిక్కుట్లో దొరుకుతుంది. ఎక్కడైనా వాటర్ కావాలంటే వాటర్ దొరుకుతుంది, తాగనీకి ఏడబడితే ఆడ వాటర్ దొరుకుతాయి. ఇయ్యో ఇయ్యే భయ్యా ఈత చెట్లు వచ్చేసినాయి అమ్మ. ఈత చెట్లు అంటారా అరటి చెట్లు అంటారా తెలుస్తలేదు. ఈ చెట్లను చూస్తే మాత్రం ఫీలింగ్ మాత్రం ఈత చెట్ల మధ్యలో ఉన్నామా అరటి చెట్ల మధ్యలో ఉన్నామా అర్థం కాదు. మా పాప అయితే ఫుల్ చిల్డ్ అవుతుంది. ఈ మాత్రం ప్లాస్టిక్ చెట్లు భయ్యా. మా పాప నిజంగా చెట్ల నీడలు తిరుగుతున్నాను అనుకుంటుంది, పైన చూసి ఇంత పెద్ద ఆకులు ఉన్నాయి అనుకుంటుంది, ఏం అర్థం కాక అయిపోయింది. కానీ ఫోటో సెక్షన్కి ఈ చెట్లు చాలా నీట్గా కనపడతాయి భయ్యా. ఈ హైదరాబాద్లో వరస్ట్ క్యాంటీన్, వరస్ట్ ఫుడ్ ఏమన్నా దొరుకుతుంది అంటే భయ్యా నా లైఫ్లో ఇప్పటివరకు ఎక్కడ తినలే. ఈ చెత్త ఫుడ్ ఎందుకు అమ్ముతుర్రో ఆ ఎన్టీఆర్ గార్డెన్స్ వాళ్ళకే తెలుసు. లోపలికి మనం బయటికి వెళ్ళి తీసుకుపోయిన ఫుడ్ అలో లేదు. సో మనం చచ్చినట్టు అందులో ఫుడ్ తీసుకోవాలి. మనం బయట తిన్నదానికన్నా ఈడ 4 రెట్లు కాస్ట్ ఎక్కువ అయినా కానీ వరస్ట్ ఫుడ్ సర్వే చేస్తారు. 200 రూపాయలు అంట చికెన్ ఫ్రైడ్ రైస్. దాంట్లో ఏది.